హాయ్ అండి, సంక్రాంతి పండుగకి నాన్ వెజ్ తిని తిని బోర్ కొట్టింది కదా. ఈరోజు స్పెషల్గా మా అమ్మ పచ్చడి చేస్తుంది చూడండి. పచ్చి కొత్తిమీరతో పచ్చడి చేస్తుందంట.
నమస్తే అమ్మ, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఛానల్లో టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసి కొబ్బరి వేసి పచ్చడి చేసుకుందాం. చాలా బాగుంటుంది ఇది. చూపిస్తా ఇప్పుడు మీకు ఇది ఎలా చేయాలో. కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర
పచ్చి కొత్తిమీరతో పచ్చడి చాలా బాగుంటుందండి, మనం మగ్గబెట్టుకునే దానికన్నా.
మగ్గబెట్టుకుంటే బాగదు అంత.
అదో టేస్ట్, ఇదొక టేస్ట్. పచ్చిదైతే
టమాటా చట్నీకి ఇప్పుడు పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ మగ్గబెట్టుకుందాం అమ్మ. కొబ్బరి, టమాటా, కొత్తిమీర చట్నీ
చింతపండు ఎంత వేసుకోవాలా?
ఇదిగో కొద్దిగా అంత.
టమాటాలు పులుపు కదండి, చింతపండు కొంచెం తక్కువగా వేసుకోవాలంట.
ఈ పచ్చి పండుకాయలు అనమాట, ఎందుకంటే దోరగా ఉన్న కాయలు మరీ పండు అనుకో నీరు ఎక్కువ వచ్చేస్తాయి.
దోరగా ఉన్న కాయలు.
ఇలా పచ్చికాయలు అయితే పులుపుదానే ఉంటుంది, బాగుంటాయి పచ్చడికి. ఎక్కువ నీరు సగం చెప్ప చాలు.
కొబ్బరి సగం చెప్పేసుకుంటే సరిపోద్దా? ఇప్పుడు అంతా మగ్గబెట్టేసుకోవాలి.
పొయ్యి అంటించి ఇదిగో ఆయిల్ వేస్తున్నాను.
ఆయిల్ ఎట్లా వేసుకుంటున్నాం?
ఈ తా ఈ వేయించుకుంటానికి సరిపడా
పచ్చిమిరపకాయలు వేయించవసరం లేదుగా, అన్నీ కలిపి మగ్గబెట్టేసుకుంటాం.
ఏం చేసి మగ్గుతుండగా టమాటా ముక్కలు వేసేద్దాం. తర్వాత చింతపండు వేయడం. ఎగురితే ఏమని నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నానమ్మా. ఇవి తుళ్ళుతాయి కనుక ఎమ్మటే టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాం. అన్నీ కలిపి మగ్గితే బాగుంటాయి. ఈ వాటర్ వస్తాయి కదా, వాటర్తో పాటు పచ్చిమిరపకాయలు కూడా మగ్గిపోతాయి. చింతపండు కూడా పెట్టేసుకున్నాం దీంట్లో.
చింతపండు ఎక్కువ అవసరం లేదండి, చిన్న సైజు నిమ్మకాయ అంత అయితే సరిపోతుంది. టమాటాలు పులుపు ఉంటాయి కదా మనకి,
పులుపు ఉంటాయి, పచ్చి పండుకాయ కదా.
టమాటాలు చక్కగా నీరంతా వచ్చేస్తుంది. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం.
కొంచెం దంచుకున్న ఎల్లుల్లిపాయలు కూడా వేద్దాం. ఉల్లిపాయలు వేస్తే చక్కగా మనకి స్మెల్ బాగా వస్తుంది. తర్వాత వేసుకోకపోయినా పర్వాలేదు, ముందు వీటితో పాటు మగ్గబెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాసేపు వీటిని మగ్గబెడదాం. మూత పెట్టేస్తే అస్సలు అక్కర్లేదు, టమాటాల్లో నీళ్ళు వచ్చేస్తాయి కదా.
వాటర్ ఏం పోయే అవసరం లేదు కదమ్మా.
కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకుని మగ్గబెట్టి పసుపు వేసుకున్నాము. ఇప్పుడే మగ్గేటప్పుడే ఎల్లుల్లిపాయలు వేసుకున్నాం కదా, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాం. మంచి స్మెల్ బాగా వస్తుంది. నీరు వచ్చినాయి, బాగా మగ్గిపోతుంది.
వాసన ఇప్పుడే వస్తుంది, వెల్లుల్లిపాయ వాసన
వెల్లుల్లిపాయ వేస్తే అందులో ఉన్న స్మెల్ మట్టి బాగా వస్తుంది.
బాగా వస్తుంది. అందుకని ఇలా కొట్టి దీంట్లోనే వేసుకుంటే పచ్చడిలో లాస్ట్లో వేసుకోవచ్చు. మగ్గ పెట్టేసుకుందాం, ఇంకా కొంచెం సేపు మగ్గితే సరిపోతుంది.
ఇప్పుడు టమాటాలు మగ్గలేదో ఒకసారి చూద్దామండి. మూత తీసి
చూద్దాం.
చక్కగా మగ్గిపోయింది.
బాగా మగ్గిపోయింది, ఆయిల్ కూడా వచ్చేస్తుంది. బాగున్నాయి. ఇలా నీరు లేకుండా ఉండాలి. నీరు ఉంటే లూజ్ అయిపోద్ది పచ్చడి, టేస్ట్ కూడా ఉండదు. బాగున్నాయి. ఇంకా చల్లారాక మనం మిక్సీ పట్టుకుందాం.
టమాటాలు పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసుకుందాం అండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం.
కొబ్బరి వేసి తీసాం, కొబ్బరి కూర
కొబ్బరి వేసి తీసాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
వేసుకున్నాం. కొంచెం రాళ్ళు ఉప్పు వేసి, రాళ్ళు ఏం ఒక్కరు
జీలకర్ర, వెల్లుల్లిపాయ, చింతపండు ఏమీ వేసుకోలేదు, మనం ఇందులో మగ్గపెట్టేసుకున్నాం కదా. ఓన్లీ రాళ్ళు ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. పచ్చిమిరపకాయలు మెత్తగా పేస్ట్ అవ్వాలండి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత just mixie on and off అంతే, మెత్తగా పేస్ట్ అవసరం లేదు, కచ్చాపచ్చ కింద అవ్వాలి.
అవ్వకూడదు. ఇంక వెల్లుల్లిపాయ జీలకర్ర ఏం వేసుకోక్కర్లా, ముందు వేసి మగ్గబెట్టుకున్నాం కదా.
టమాటాలు కొంచెం మిక్స్ అయ్యాక కొత్తిమీర కొబ్బరి వేసుకోవాలి.
కొబ్బరి కొబ్బరి కూర
కొత్తిమీర తర్వాత వేసుకోవాలి. పచ్చి కొత్తిమీర వేసుకుంటున్నాం కదా, లాస్ట్ వేసుకోవాలండి.
ఇప్పుడు తిప్పుకుందాం. టేస్ట్ చేసుకుని ఉప్పు సరి చూసుకుని
వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కొత్తిమీర పచ్చడి వేసుకుందంటే అద్దరిపోద్దండి.
నెయ్యి వేసుకుని.
మరి మీరు కూడా ట్రై చేయండి. మన టమాటా కొబ్బరి పచ్చి కొత్తిమీర పచ్చడి రెడీ అయ్యిందండి. టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. టేస్ట్ చూద్దాం. ఉప్పు కారం చక్కగా కరెక్ట్గా సరిపోయినాయండి. ఘాటు ఘాటుగా చాలా బాగుంది. ఎన్ని కూరలు ఉన్నా కానీ పక్కన పెట్టి తినేసేలాగా ఉంది పచ్చడి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ అద్దరిపోతుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.